Telangana తల్లి విగ్రహం ఇదేనా? పెద్దఅంబర్పేట సమీపంలో ఒక రహస్య ప్రాంతంలో విగ్రహం తయారీ. వైట్ కలర్ కవర్తో చుట్టి ఉన్న విగ్రహం, విగ్రహం చుట్టూ తెరలు కట్టి ఫినిషింగ్ వర్క్, కిరీటం లేకుండానే తెలంగాణ తల్లి విగ్రహం. అసెంబ్లీలో సీఎం చెప్పిన పోలికతోనే తయారీ. ఇటీవల రహస్యంగా వెళ్ళి చూసి వచ్చిన సీఎం డిసెంబర్ తొమ్మిదిన సెక్రటరియట్లో ఆవిష్కరించేది ఈ విగ్రహాన్నేనా అని చెప్పి కూడా ఒక ప్రశ్న అయితే కనిపిస్తూ ఉంది. న్యూస్ లైన్లో తెలంగాణ ఎక్స్ క్యూజీలో ఫోటోలు వీడియోలు అని చెప్పి కూడా న్యూస్ లైన్కి సంబంధించి ప్రత్యేక కవర్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక సీక్రెట్ ప్లేస్లో కొత్తగా తయారు చేస్తున్నటువంటి ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. తెలంగాణ తల్లి కిరీటం ధరించొద్దా అని చెప్పి కూడా ఓ దేవతల భావించి కిరీటం పెట్టామని చెప్పి కూడా మరి ఇవాళ తెలంగాణ తల్లిని అవమానించే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ సమాజం అయితే ఊరుకోదు. రాష్ట్రంలో ఒక అంశం ఇప్పుడు సంచలనంగా మారింది. తెలంగాణ తల్లి ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. మరో తొమ్మిది రోజుల్లో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి కొలువుదీరబోతున్నది. రాష్ట్రం ప్రభుత్వం రహస్యంగా విగ్రహాన్ని తయారు చేస్తున్నది. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహం ఉన్న కొత్త పోలికలతో తయారు చేస్తామని సీఎం అసెంబ్లీలో చెప్పారు. ఆ పోలికలతోనే విగ్రహాన్ని రూపొందించినట్టుగా తెలుస్తుంది. అయితే న్యూస్ లైన్ తెలంగాణ పరిశీలన తెలంగాణ పరిశీలనలో కనిపించిన విగ్రహమే సెక్రటరియట్లో ప్రతిష్ఠించబోతున్నారా అన్న అంశంపై క్లారిటీ రావాల్సి ఉందని చెప్పి కూడా, కిరీటం రాచరికానికి సింబల్ అయితే దేవుళ్ళ నెత్తి మీద కిరీటాలు తీసేస్తావా అని చెప్పి కూడా చరిత్ర ఆనవాళ్లతో ఆటలొద్దు, కేసీఆర్పై కోపంతో సైకోలో మారాడు, రేవంత్ రెడ్డిపై దాసోజు శ్రవణ్ ఆగ్రహం అని చెప్పి కూడా ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చే విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ సమాజం అయితే ఊరుకోదు. ఇవాళ ఏం పదవి ఉందని, ఏం హక్కు ఉందని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాడు ఈ revanth reddy? ఇవాళ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చే విధంగా కొత్త విగ్రహాన్ని తయారు చేయాలి అంటే నాకు పేరు రావాలి, నాకు గొప్ప రావాలి అని చెప్పి మరి ఇలా చరిత్రతోని కానీ చరిత్రతో పెట్టుకుంటే కానీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మంచిది కాదు, రేవంత్ రెడ్డికి మంచిది కాదు. ఎందుకు మార్చవలసి వస్తుంది? ఎందుకు ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడానికి గల కారణాలు ఏంటి? ఖచ్చితంగా దీనిపైన దాసోజు శ్రవణ్ అయితే స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
అధికారం ఉంది కదా అని చెప్పని వెకిలి చేష్టకు పాల్పడతా ఉన్నాడు. నాకు తెలియదు మరి అసలు మొత్తం క్యాబినెట్ ఒప్పుకుందా? మేనిఫెస్టోలో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు కాక మీరు, కానీ ఇది క్యాబినెట్ ఒప్పుకుందా? దీనిపైన విస్తృత చర్చ జరిగిందా? ఇవాళ నువ్వు మార్పులు చేర్పులు చేస్తా అంటున్నావు. మీ తాత జాగీర్లా ఏమైనా విగ్రహాలు? ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, ఉద్యమాన్ని ముందుండి నడుపుతున్నటువంటి ఒక పెద్ద మనిషిగా పది మంది ఉద్యమకారులు, వందలాది మంది ఉద్యమకారులతో చర్చ చేసిన తర్వాత బిఎస్ రాములు గారు, గంగాధర్ గారు, చారి గారు, ఇటువంటి ఒక పెద్ద పెద్ద జయశంకర్ గారు, ప్రకాష్ గారు, ఇటువంటి వాళ్ళందరితో చర్చ చేసిన తర్వాత వాళ్ళందరి సమ్మతితో, వాళ్ళ ఆలోచనలతో ఆ విగ్రహాన్ని తయారు చేస్తే ఇవాళ revanth reddy ఎట్ట పోతాడట చూడ్రిగా, సిద్ధమవుతున్న తెలంగాణ తల్లి విగ్రహం ఆయన ఒక్కడే పోతాడట. మీరు మీ మీ ఇంట్లో మీ మీ మదర్దో లేకపోతే మీ గ్రాండ్ మదర్దో విగ్రహాలు పెట్టుకుంటే మాకు ఆ సంబంధం లేదు. కానీ తెలంగాణ ఆత్మను నువ్వు ఆవిష్కరిస్తూ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మార్పు చేర్పులు చేస్తా అంటే నీకెక్కడిది? నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, నువ్వు తెలంగాణ ఉద్యమమే దాడి చేసినటువంటి వాడివి. నువ్వు
అంతే కదా, తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాత్ర లేనటువంటి revanth reddyకి తెలంగాణ తల్లి విగ్రహం మార్చడానికి హక్కు ఎక్కడిది? ఇలా వాస్తవం కదా. తెలంగాణ ఉద్యమంలో ఈయన పాత్ర ఏముంది? revanth reddy ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మీరు అధికారంలోకి వచ్చిళ్ళు, వాళ్ళ మీ పాత్ర ఏంది తెలంగాణ రాష్ట్రం సాధించడంలో? ఏం చేసిర్రు తెలంగాణ రాష్ట్రానికి మీరు? ఏం హక్కు ఉందని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరు మారుస్తూ అంటున్నారు? తెలంగాణ సమాజం ఊరుకుంటుందా? అసలు ఎందుకు మార్చవలసి వస్తుంది? కిరీటాలు పెట్టుకోరట, మహిళలను అవమానించే విధంగా, తెలంగాణ తల్లిని అవమానించే విధంగా కిరీటాలు బంగారాలు తెలంగాణ బిడ్డలు పెట్టుకోరట. అంటే అంత చులకనగా కనిపిస్తూ ఉన్నారా? అంత చులకనగా తెలంగాణ బిడ్డలు మీకు కనిపిస్తూ ఉన్నారా? అంత చులకనగా తెలంగాణ తల్లి కనిపిస్తూ ఉందా? మీరు ఉద్యమంలో మీ పాత్ర లేదు, ఉద్యమం చేసినప్పుడు ఏడున్నారో తెలియదు, ఏం చేసిరో కూడా తెలుసు, తెలియదు కాదు ఏం చేసిరో కూడా తెలుసు. ఉద్యమకారుల పైన రైఫిల్ ఏ విధంగా ఎక్కిపెట్టిరో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఎవరు మర్చిపోరు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం మార్చడానికి హక్కు ఎక్కడిది? congress ప్రభుత్వానికి కావచ్చు, ఇవాళ ఇదే revanth reddyకి కావచ్చు. క్లియర్ కట్గా ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న revanth reddy గారు ఇవాళ తెలంగాణ అస్తిత్వం పైన తెలంగాణను దెబ్బతీసే విధంగా చేస్తా అంటే ఖచ్చితంగా ఊరుకునేది లేదంటూ కూడా మరి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తాను.
ఉద్యమ స్వరూపాన్ని ఎట్లా విధ్వంసం చేస్తావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఒక విషయం అడగదలుచుకున్నాను నేను ప్రజల, నేను తెలంగాణ సమాజాన్ని కూడా లోతుగా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ సింబల్ని ఎవడన్నా విధ్వంసం చేయగలుగుతాడా? ఈ సింబల్ని ఎవడన్నా విధ్వంసం చేయగలుగుతాడా? చేస్తే ఏమంటాం చెప్పండి? వందే మాతరం కూడా మనం వాడుకుంటున్న వందే మాతరం వేరు, ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు వాడుకునేట్టుగా వందే మాతరం వేరు. రేపు పొద్దుగాల ఈ వందే మాతరం కాదు ఆ వందే మాతరం పెట్టండి అంటే ఊకుంటుందా భారతదేశ సమాజం? జనగణమన మార్చమంటే భారతదేశ సమాజం ఊకుంటుందా?
ఒక దుర్మార్గమైనటువంటి రీతిలో ఈ దేశంలో మహాత్మా గాంధీని ఎట్లయితే చెరపలేరో తెలంగాణలో కేసీఆర్ను చెరపలేరు. కేసీఆర్ గారు తయారు చేసిన ఉద్యమ స్వరూపాలను కానీ ఉద్యమ అస్తిత్వాన్ని కానీ చెరపలేరు అనేటువంటి ఒక ఇంగితము లేకుండా, విఘ్నత లేకుండా, ఒక క్రూరమైన మనస్తత్వంతో, ఒక సాడిస్ మనస్తత్వంతో ఇవాళ వ్యవహరిస్తూ దుర్మార్గానికి పాల్పడతా ఉన్నాడు.
మరి ఇదే విధంగా కొనసాగితే మాత్రం revanth reddy గారికి ఖచ్చితంగా వ్యతిరేకత రాక తప్పదు. ఏదో కేసీఆర్ పైన కుట్రను, కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేయాలనో, లేకపోతే కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటులో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి, లేకపోతే ఇంకోరు ఉన్నారు కాబట్టి సో వాళ్ళ ఆనవాళ్ళు తీసేయాలి, నా పేరు తెచ్చుకోవాలి, నేను క్రెడిట్ తెచ్చుకోవాలి అని చెప్పి చూస్తే మాత్రం చరిత్రతో పెట్టుకుంటే ఖచ్చితంగా చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ప్రభుత్వం నాదే, మమ్మల్ని మమ్మల్ని అనేటోడు ఎవరున్నారు, మమ్మల్ని అనేటోడు ఎవరున్నారు అని చెప్పి చరిత్రతో పెట్టుకోవడం కావచ్చు, లేకపోతే మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి మార్పు గురించి కావచ్చు. ఖచ్చితంగా మార్పు మార్పు అంటే ఈ విగ్రహాలను మార్చడం, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా తెలంగాణ సింబల్స్ మార్చడం, కా కాకతీయ కళాతోరణాన్ని తీసేస్తానడం, ఇటు చార్మినార్ తీసేస్తానడం, సింబల్స్కి సంబంధించి ఇవన్నీ తీస్తాం చేస్తాం, రాజముద్రని చేంజ్ చేస్తానడం, గీదాన్ని మార్పు అంటారా? దేనికోసం ఇది? తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి తప్ప వేరే ఏది కాదని క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. మరి చూడాలి, నిజంగా విగ్రహం అయితే తయారైతే అవుతూ ఉన్నది. మరి కిరీటం లేకుండా అనే ఒక అంశం అయితే తెలంగాణ తల్లికి సంబంధించి చూస్తూ ఉన్నాము. చూడాలి మరి దీన్ని ఏ ఒకవేళ పూర్తయిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏందనేది.